Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు రావడం జరిగిందండి. మన తెలుగు సినీ చరిత్రలో ఎన్నో వినోదాత్మక భావోద్వేగ పూర్తి చిత్రాలు వచ్చి పోతూ ఉంటాయి. అయినా కొన్ని మాత్రం తరతరాలకు చిరస్మరణీయమైన మనసులో నిలిచిపోతూ ఉంటాయి. అలాంటి ఒక రత్నం 1955లో వచ్చిన మిస్సమ్మ అనే సినిమా. ఈ చిత్రం కేవలం ఒక నవ్వులు విందు మాత్రమే కాదు, నిరుద్యోగం, అవినీతి, మత స్వేచ్ఛ వంటి గంభీరమైన సామాజిక సమస్యలను కూడా మృదువైన హాస్యరసంలో చూపించి ప్రేక్షకులను ఆలోచింపజేస్తుంది. ఇక మనం ఈరోజు ఆ చారిత్రాత్మక చిత్రాన్ని మళ్ళీ స్మరించుకుంటూ ఒక అద్భుతమైన ప్రయాణంలోకి అడుగు పెడదాం. ఈ సినిమా పరిచయం. మిస్సమ్మ అర్థం మిస్ మేడం. ఒక 1955లో విడుదలైన ఈ సినిమా కామెడీ చిత్రం. దీనికి ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వం వహించారు. విజయ ప్రొడక్షన్స్ బ్యానర్పై నాగిరెడ్డి మరియు చక్రపాణి గారు నిర్మించారు. ఈ చిత్రంలో నటరత్నం శ్రీ ఎన్టీ రామారావు గారు, మహానటి సావిత్రి గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున ప్రధాన పాత్రలో నటించారు. కథను చక్రపాణి గారు రవీంద్రనాథ్ మైత్ర రచించిన బెంగాలీ నాటకం మన్మయి గర్ల్స్ స్కూల్ నుండి ఇది అనువదించడం జరిగింది. కథలో ఇద్దరు నిరుద్యోగులు అంటే శ్రీ మరి ఎన్టీ రామారావు గారు మరియు మేరీ ఒక జమీందారు గారు గోపాలం స్థాపించిన హై స్కూల్లో ఉద్యోగం పొందడానికి భార్యాభర్తలుగా నటిస్తారు. ఈ నాటకంలో వారిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. అదే సమయంలో గోపాలం మేనల్లుడు ఏకే రాజు గారు మేరీ అసలు గోపాలం కోల్పోయిన పెద్ద కుమార్తె మహాలక్ష్మి అని తెలుసుకుంటాడు. అయితే మేరీకి తన నిజమైన వ్యక్తిత్వం తెలియదు. నిర్మాణం ప్రొడక్షన్ ఏంటంటే చిత్రం నిర్మాణం 1954లో ప్రారంభమై మరి ఆరంభంలో శ్రీమతి పి భానుమతిని హీరోయిన్గా ఎంపిక చేశారు. అయితే కొన్ని రీళ్లు పూర్తయిన తర్వాత కొన్ని కారణాల వలన ఆమె తప్పుకోవడంతో చివరికి సావిత్రి గారిని హీరోయిన్గా ఎంపిక చేయడం జరిగింది. ఈ చిత్రం ఒకేసారి తమిళంలో కూడా మిస్సి అమ్మ అంటే వేరు వేరు నటీనటులతో తీశారు. రెండు చిత్రాల కోసం ఒకేసారి చిత్రీకరణ జరగటం వల్ల, అలాగే భానుమతి గారు తప్పుకోవడం వలన సినిమా పూర్తవడానికి ఆలస్యమైంది. చివరికి 1954 డిసెంబర్లో చిత్రీకరణ పూర్తయింది. సిపి జంబులింగం మరియు కళ్యాణం ఎడిటింగ్ చేశారు. మార్కస్ బార్ట్లే సినిమాటోగ్రఫీ అందించారు. ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతం అందించడం జరిగింది. మిస్సమ్మలో నిరుద్యోగం, అవినీతి, మత స్వేచ్ఛ వంటి సమకాలీన సామాజిక సమస్యలను సున్నితంగా చూపించారు. విడుదల మరియు విజయాలు.
మిస్సమ్మ చిత్రం 1955 జనవరి 12న విడుదలైంది. 2 రోజుల తర్వాత దాని తమిళ వెర్షన్ మిస్సియమ్మ విడుదలైంది. రెండు చిత్రాలు కూడా భారీ విజయాన్ని సాధించి 100 రోజుల ప్రదర్శన పూర్తి చేశాయి. ఈ ద్విభాష చిత్రం ఇందులో నటించిన కళాకారులకు అలాగే విజయ ప్రొడక్షన్స్ బ్యానర్కి గొప్ప పేరు తెచ్చిపెట్టింది. అంతేకాక మిస్సమ్మలోని కొన్ని సంభాషణలు, పదాలు ఈ రోజుకి తెలుగు భాషలో భాగమైపోయాయి. పునర్నిర్మాణాలు అంటే మిస్సమ్మ కథ ఆధారంగా 1957లో హిందీలో మిస్ మేరీ పేరుతో మళ్ళీ ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో తీశారు. అదే ఏడాది ఈ కథ మరాఠీలో జక్లీ మూట్ పేరుతో రూపుదిద్దుకుంది. తర్వాత 1991లో బాపు ముళ్ళపూడి వెంకటరమణ గారు, రావి కొండలరావు గారు ఈ కథను ఆధారంగా తీసుకొని పెళ్లి పుస్తకం చిత్రాన్ని తీశారు. అయితే అందులో అసలు కథను తలకిందులు చేశారు. ఇక్కడ నిజ జీవితంలో భార్యాభర్తలైన జంట ఉద్యోగం కోసం అవివాహితులుగా నటించాల్సి వస్తుంది. నటీనటుల ఎంపిక. మిస్సమ్మ మిస్సి అమ్మ విజయ ప్రొడక్షన్స్ నిర్మించిన తొలి ద్విభాషా చిత్రం. ఇందులో రెండు భాషల్లో వేరువేరు పురుష నటులను తీసుకోవడం జరిగింది. కానీ పాతాళ భైరవి 1951లో, పెళ్లి చేసి చూడు 1952 చిత్రాల్లో మాత్రం రెండు వెర్షన్లో ఒకే నటులను ఉపయోగించారు. నిర్మాతలు తెలుగు వెర్షన్లో పురుష ప్రధాన పాత్రకు ఎన్టీ రామారావును ఎంపిక చేయగా, తమిళంలో ఆయన స్థానంలో జెమిని గణేశన్, ఆ సమయంలో ఆర్ గణేష్ పేరుతో ప్రసిద్ధి నటించారు. ఈ స్త్రీ ప్రధాన పాత్రకు తొలుత రెండు వెర్షన్లలో శ్రీమతి భానుమతి గారిని ఎంపిక చేశారు. అయితే శ్రీ ఎస్వి రంగారావు మరియు రుష్వేంద్రమణి అంటే తల్లిదండ్రులుగా, మీనాక్షి మరియు దొరస్వామి దత్తత తల్లిదండ్రులుగాను రెండు వెర్షన్లలో నటించారు. ప్రసాద్ భానుమతి 4 రీల్స్ చిత్రీకరణ పూర్తి చేశారు. భానుమతి తన ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతున్నందున తాను మధ్యాహ్నం సమయంలో మాత్రమే షూటింగ్ చేస్తానని నిర్మాతలకు ఒక లేఖ రాసింది. ఆ లేఖ తప్పిపోయింది. శిస్త్రావాది అయినటువంటి చక్రపాణి ఆమె సెట్కి ఆలస్యంగా రావటంపై గట్టిగా మందలించారు. భానుమతి గారు క్షమాపణ చెప్పేందుకు నిరాకరించడంతో చక్రపాణి ఆ 4 రీల్స్ను ఆమె ఎదుట కాల్చివేశారు. దీంతో ఆమె సినిమా నుండి వైదొలిగింది. నాగిరెడ్డి ఆ లేఖ విషయం తెలుసుకున్న తర్వాత మధ్యవర్తిత్వం చేయడానికి ప్రయత్నించినప్పటికీ చక్రపాణి మరియు భానుమతి ఎవరూ రాజీ పడలేదు. చక్రపాణి ప్రసాద్కి భానుమతి స్థానంలో సావిత్రిని తీసుకోవాలని ఆదేశించాడు. సావిత్రి మొదట సీత పాత్రకు ఎంపికైనప్పటికీ ఆమె సిఫార్సుతో ఆ పాత్రకు తర్వాత జమునను తీసుకున్నారు.
దేవదాసు 1953లో విడుదలైన తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు తన దుఃఖభరిత ప్రేమ కథ హీరో ఇమేజ్ను విడిచిపెట్టి మిస్సమ్మలో ఒక హాస్య పాత్రలో నటించాలని కోరుకున్నాడు. మరియు డిటెక్టివ్ ఏకే రాజు పాత్రకు ఎంపికయ్యారు. ఆర్థిక కారణాల రీత్యా ఆ పాత్రను స్వీకరించినప్పటికీ తన కెరీర్లో తాను స్వయంగా ప్రయత్నించి పొందిన ఏకైక సినిమా మిస్సమ్మనే ఆయన చెప్పడం జరిగింది. గుమ్మడిని మాధవపెద్ది వెంకటరామయ్య చక్రపాణికి సిఫార్సు చేశాడు. ఇతర నటులను అడిషన్ చేసిన తర్వాత చక్రపాణి గుమ్మడిని ఒక ఇంటర్వ్యూలో పాత్రలో చిన్న పాత్ర చేయమని కోరడం, ఆయనకు ఒకరోజు షూటింగ్కి 500 నుండి 1000 రూపాయలు చెల్లించారు. ఆ కాలానికి అది మరియు ఉదారమైన పారితోషికం. అంటే పెద్ద పాత్రలు నటించిన వారు 20 రోజుల పని కోసం 2000 తీసుకునేవారు. గుమ్మడి పారితోషికాన్ని సమర్థిస్తూ ఆ నటుడి కుటుంబంలో మద్రాసుకు అంటే ప్రస్తుతం చెన్నై వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారని చక్రపాణి చెప్పాడు. ఒక ఫోటోషూట్ కోసం రామారావు తన కోటును గుమ్మడికి ఇచ్చి అతని నుదుటిపై ఒక తిలకం పెట్టాడు. పాత్రల పరిచయం. శ్రీ ఎన్టీ రామారావు గారు ఎంటీ రావు పాత్రలో ఎంటీ రావు అనే నిరుద్యోగ గ్రాడ్యుయేట్ పాత్రలో ఎన్టీఆర్ కనిపిస్తారు. అతను నిర్లక్ష్యంగా కనిపించిన తెలివితేటలు, హాస్యం, ధైర్యం కలగలిసిన వ్యక్తి. విద్య ఉన్న ఉద్యోగం లేని యువతలోని బాధ, సమాజంలోని అవినీతి, అవకాశాల కోసం చేసే పోరాటాన్ని అతని పాత్ర ప్రతిబింబిస్తుంటుంది. మేరీతో అబద్ధపు భార్యాభర్తలుగా నటిస్తూ ఉద్యోగం సంపాదించే ప్రయత్నం చేస్తాడు. తర్వాత అతని నిజాయితీ, సహనం మరియు మేరీ పట్ల పెరుగుతున్న ప్రేమ కథను ముందుకు తీసుకెళ్తాడు. సావిత్రి అంటే మేరీ మహాలక్ష్మి పాత్రలో సావిత్రి ద్విపాత్రాభినయం చేసినట్లు చిత్రంలో మేరీగా కనిపిస్తారు. అసలు ఆమె గోపాలం పెద్ద కూతురు మహాలక్ష్మి చిన్నతనంలో యాత్రలో తప్పిపోయి మద్రాసులో క్రైస్తవ దంపతులు పాల దంపతుల చేత తీసుకోబడుతుంది. క్రైస్తవురాలిగా పెరిగిన మేరీ స్వతంత్ర భావాలు, ఆధునిక దుస్తులు, ఆలోచనలు కలిగిన యువతి. కుటుంబ ఆర్థిక కష్టాలను తగ్గించడానికి ఉద్యోగం కోసం అంగీకరించి అబద్ధపు వివాహ జీవితంలో అడుగుపెడుతుంది. గోపాలం కుటుంబంలో చేరాక ఆమె నిజమైన గుర్తింపు బయటపడటం, ప్రేమలో త్యాగం, ఆత్మగౌరవం ఇవన్నీ ఆమె పాత్రలో లోతైన కోణాలు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఏకే రాజు పాత్రలో అక్కినేని ఈ చిత్రంలో గోపాలం మేనల్లుడు ఒక అమెచ్యూర్ డిటెక్టివ్గా కనిపిస్తాడు. అతను కొంత కామెడీ టచ్తో షెర్లాక్ హోమ్స్ శైలిలో విచారణలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తాడు. సీతపై ప్రేమతో రహస్యాలను ఛేదించడానికి చేసే ప్రయత్నాల్లో కొన్నిసార్లు హాస్యాస్పదంగా మారుతూ ఉంటాడు. చివరికి మేరీ మహాలక్ష్మి అని నిజం బయటపెట్టే కీలక పాత్రను పోషిస్తాడు. జమున సీత పాత్రలో గోపాలం చిన్న కుమార్తె సీతగా జమున నటించింది. సాంప్రదాయ సంగీతం, నృత్యం నేర్చుకోవటంలో ఆసక్తి చూపే నిర్దోషి యువతి.
ఆమె అమాయకపు మనసు రావుపై ఆసక్తి చూపడం వల్ల మేరీలో అసూయ కలుగుతుంది. చివరికి ఏకే రాజుతో కలిసిపోతూ కథలో మరొక ఆనందకరమైన ముగింపును అందిస్తుంది. ఎస్వి రంగారావు గారు గోపాలం పాత్రలో, జమీందారు గోపాలం పాత్రలో ఎస్వి రంగారావు శక్తివంతమైన నటన కనబరిచారు. తన పెద్ద కూతురు మహాలక్ష్మి కనిపించకపోవడంతో బాధపడుతూ ఆమె పేరు మీద పాఠశాల స్థాపిస్తాడు. కుటుంబానికి ఆదర్శంగా నిలిచే మంచితనం కలిగిన ప్రేమతో నిండిన తండ్రిగా కనిపిస్తాడు. చివరికి తన కూతురిని తిరిగి కనుక్కోవడం ద్వారా అతని జీవితంలో ఆనందం నిండుతుంది. ఋష్వేంద్రమణి అంటే అమ్మి అంటే గోపాలం భార్య పాత్రలో ఋష్యేంద్రమణి కనిపించారు. ప్రేమతో, సౌమ్య స్వభావంతో దయామయి తల్లిగా తన కూతుర్ల కోసం ఆతృతగా ఎదురుచూసే తల్లి పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. రేలంగి అంటే దేవయ్య పాత్రలో రేలంగి ప్రత్యేక హాస్యరంగం తెచ్చే దేవయ్య పాత్రలో కనిపిస్తారు. తెలివిగా వినూత్నంగా భిక్షాటన చేసే వ్యక్తి. రావుతో స్నేహం చేసి గోపాలం ఇంటికి తోడుగా వెళ్ళి వంట సహాయకుడిగా మారతాడు. అతని విన్యాసాలు కథకు హాస్యరసం పలుకుతాయి. రమణారెడ్డి అంటే ఐపి డేవిడ్ పాత్రలో ఒక ద్రోహి మనస్తత్వం కలిగిన మనీ లెండర్ పాత్రలో రమణారెడ్డి గారు నటించారు. మేరీ తండ్రికి అప్పు ఇచ్చి తర్వాత మేరీని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. కథలో ప్రతినాయకత్వాన్ని తెచ్చే వ్యక్తిగా నిలిచడం జరుగుతుంది. వల్లూరి బాలకృష్ణ గారు గోవింద పాత్రలో రాజుకు సహాయకుడిగా కనిపించే గోవింద పాత్రలో బాలకృష్ణ నటించారు. కామెడీ యాక్టింగ్తో కథకు మరింత వినోదాన్ని జోడిస్తారు. దొరస్వామి అంటే మిస్టర్ ఫాల్ పాత్రలో మేరీని దత్తత తీసుకున్న క్రైస్తవ తండ్రి పాత్రలో నటించారు. తన కుమార్తె విద్య కోసం అప్పు చేయడం, తర్వాత కష్టాల్లో పడటం ద్వారా తండ్రి హృదయాన్ని ప్రతిబింబిస్తుంది. మీనాక్షి అంటే మిస్సెస్ పాల్ మేరీని తన కూతురిలా ప్రేమించి పెంచిన తల్లి పాత్రలో కనిపించారు. ఆమె పాత్రలో తల్లితనపు మమకారం స్పష్టంగా ప్రతిఫలిస్తూ ఉంటుంది. అల్లు రామలింగయ్య గారు పంతులు పాత్రలో పాఠశాలలో ఆయుర్వేద వైద్యుడు మరియు టీచర్గా నటించిన రామలింగయ్య విద్యార్థులను మందులు తయారు చేయడానికి ఉపయోగించే సరదా వ్యంగ్యభరితమైన పాత్ర పోషించారు. గుమ్మడి ఇంటర్వ్యూయర్ అంటే ఇంటర్వ్యూ చేసే వ్యక్తి పాత్రలో గుమ్మడి ఒక చిన్న కెమియో చేశారు. తక్కువ సేపు కనిపించిన తన ప్రత్యేకమైన నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ కథ అంటే మిస్సమ్మ అనే కథ. అప్పాపురం జమీందారు గోపాలం తన పెద్ద కుమార్తె మహాలక్ష్మి పేరుతో ఒక హై స్కూల్ను స్థాపిస్తాడు. చిన్నప్పుడే కాకినాడలో జరిగిన ఒక యాత్రలో ఆమె కనపడకుండా పోయింది. స్కూల్ పరిస్థితులు గోపాలం మేనల్లుడు ఏకే రాజు ఒక డిటెక్టివ్ చేతిలో జరిగిన తప్పుడు నిర్వహణ వల్ల ఆయా పరిస్థితుల వల్ల క్షీణించడం. ఈ పరిస్థితిని మరింత దిగజార్చింది పంతులు, ఒక ఆయుర్వేద వైద్యుడు మరియు స్కూల్లో టీచర్. ఎందుకంటే అతను విద్యార్థులను ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగించడంపైనే ఆసక్తి చూపుతాడు. దీంతో గోపాలం వారిని ఒక వివాహిత జంటగా ఉన్న స్త్రీ పురుష గ్రాడ్యుయేట్లతో మార్చాలని నిర్ణయించుకుంటాడు. వారు స్కూల్లో బోధించడమే కాకుండా తన చిన్న కుమార్తె సీతకు సాంప్రదాయ సంగీతం మరియు నృత్యం నేర్పుతారని ఆయన ఆశిస్తాడు. మహాలక్ష్మిని చెన్నైలో నివసించే ఒక క్రైస్తవ దంపతులు, పాల దంపతులు కనుగొని దత్తత తీసుకొని ఆమెను మేరీ అని పేరు పెడతారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత మేరీ తన కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఉద్యోగం వెతుకుతుంది. మేరీ తండ్రి ఆమె విద్య కోసం అప్పుగా తీసుకున్న డబ్బు కోసం సొమ్ము అప్పిచ్చే ఐపి డేవిడ్ వద్దకి బాకీగా ఉంటాడు. డేవిడ్ అప్పుడు ఆమెను వివాహం చేసుకుంటే అప్పు మాఫీ చేస్తానని ఆఫర్ చేస్తాడు. అప్పు తీర్చేందుకు మేరీ ఒక ఉద్యోగ ఇంటర్వ్యూలో కలిసిన మరొక నిరుద్యోగి గ్రాడ్యుయేట్ ఎంటి రావు ప్రతిపాదించిన ప్లాన్ను అంగీకరిస్తుంది. వారు గోపాలం స్కూల్లో ఉద్యోగం పొందడానికి ఒక వివాహిత జంటగా నటించాలని నిర్ణయిస్తారు. ఇదే సమయంలో డబ్బు కోసం తెలివైన మార్గాలు అన్వేషించే దేవయ్య రావును స్నేహితుడిగా చేసుకుని సహాయకుడు మరియు వంటవాడిగా వారితో కలిసి అప్పాపురం చేరుతాడు. వారిని గోపాలం బంగ్లా వెనుక ఒక చిన్న ఇంట్లో వసతి కల్పిస్తాడు. స్వభావానికి మమతాభరితులైన గోపాలం మరియు అతని భార్య వారిని తమ కూతురు అల్లుడిలా చూడటం మొదలు పెడతారు. తన నిజమైన గుర్తింపు తెలియనందున మేరీకి ఈ అతిగా చూపే ప్రేమ ఊపిరాడనట్టు అనిపిస్తుంది. ఆమెకు హిందూ సంప్రదాయాలు విచిత్రంగా అనిపించినప్పటికీ ఉద్యోగం కోల్పోతానని భయంతో గోపాలం దంపతులకు ఏమి చెప్పేది కాదు. కానీ తన నిరాశను రావుతో పంచుకుంటుంది. రావు మాత్రం ఓపికగా భరిస్తాడు. సీత సంగీత పాఠశాల కోసం ఆ జంట దగ్గరకు వస్తుంది మరియు ఆ ప్రక్రియలో రావు దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. దీనివల్ల మేరీ కోపంగా మారుతుంది. ఎందుకంటే ఒక యువతి అలా చేయడం సరైనది కాదని భావించడంతో పాటు తనకు రావుపై ప్రేమ భావాలు మొదలవుతాయి. ఆవేదనలో మేరీ గోపాలం దంపతులకు నిజం చెప్పాలని నిర్ణయిస్తుంది. కానీ ఉద్యోగం రక్షించుకోవటానికి రావు ఒక కల్పిత కథ చెప్తాడు. మేరీ శరీరంలో యేసు తల్లి మేరీ ఆత్మ ప్రవేశించిందని, మేరీ రావును వదిలి వెళ్ళిపోతానని సూచించగా గోపాలం ఆమె బదులు సీతను రావుతో వివాహం చేస్తానని బెదిరిస్తాడు. సీతను ప్రేమించే రాజు రావును ఆమె దగ్గరికి రానియకుండా మేరీ సహాయంతో సంగీతం నేర్పాలని కోరుతాడు. కానీ అది విఫలమవుతుంది. స్కూల్లో మొదటి నెల పూర్తయిన తర్వాత రావు మరియు మేరీ జీతాలు పొందుతారు. మేరీ తన అప్పును చెల్లిస్తుంది. రాజుకు మేరీ అదృశ్యమైన మహాలక్ష్మి అయి ఉంటుందని అనుమానం మొదలవుతుంది. గోపాలం భార్య మహాలక్ష్మి కుడికాలిపై మచ్చ ఉందని చెప్పిన తర్వాత అతను మరియు అతను తన సహాయకుడు గోవిందన్ రాత్రి సమయంలో మేరీ గదిలోకి దూరి ఆ విషయం తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ మేరీ మేల్కొనడం వల్ల వారి ప్రణాళిక విఫలమవుతుంది. తరువాత ఒక కలలో రావు తనను డేవిడ్ నుండి రక్షిస్తున్నాడని చూడటం ద్వారా మేరీకి రావుపై ప్రేమ మరింత బలపడుతుంది. సీత సంగీత పాఠశాల కోసం రావును పట్టుబడుతూనే ఉండటం వల్ల మేరీ ఇంకా కోపగిస్తుంది. చివరికి చెన్నైకి తిరిగి వెళ్ళిపోతానని బెదిరిస్తుంది. మొదట రావు ఆమెను ఉండమని వేడుకుంటాడు. కానీ పరిస్థితి అదుపులో లేకపోవడంతో గోపాలం దంపతులకు మేరీ అనారోగ్యం కారణంగా తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తోందని చెప్తాడు. గోపాలం దంపతులు అపార్థం చేసుకుని మేరీ గర్భవతి అయిందని భావించి ఆమెకు సీమంతం చేస్తారు. దీంతో మేరీ అయోమయంలో పడుతుంది. బయలుదేరే ముందు రాత్రి మేరీ వెళ్లకుండా ఉండేందుకు రావు తన కాలు గాయమైందని నటిస్తాడు. తరువాత ఉదయం డేవిడ్ వస్తాడు మరియు రాజుకు మేరీ క్రైస్తవురాలు అయినప్పటికీ ఉద్యోగం కోసం హిందువుగా నటిస్తోందని చెప్తాడు. రాజు డేవిడ్ చెన్నైలో మేరీ ఇంటి నుండి దొంగిలించిన ఒక గొలుసును తిరిగి తెస్తాడు. అదేవిధంగా మహాలక్ష్మి అదృశ్యమయ్యే సమయంలో ఆమె ధరించినదే అది అని తెలుసుకుంటాడు. డేవిడ్ మేరీని పెళ్లి చేసుకోవాలని కోరుతాడు. కానీ మేరీ తన ప్రేమ రావేనని ప్రకటిస్తుంది. వాళ్ళ దంపతులు గోపాలం ఇంటికి వస్తారు. రాజు రహస్యాన్ని ఛేదించి డేవిడ్ను అరెస్ట్ చేయిస్తాడు. చివరికి మేరీ గోపాలం దంపతులే తన సహజ తల్లిదండ్రులని తెలుసుకుంటుంది. అయినప్పటికీ తన దత్తత తల్లిదండ్రులతో తన బంధాన్ని కొనసాగిస్తానని స్పష్టం చేస్తుంది. రావు మరియు మేరీ ఇంకా వివాహం కాలేదని తెలుసుకున్న గోపాలం వారిద్దరిని పెళ్లిని సీతారాజు వివాహాన్ని ప్రకటిస్తారు. చిత్రీకరణ. ప్రధాన ఛాయాగ్రహణం 1954లో ఆరంభమైనప్పటికీ రెండు వెర్షన్లను వేరువేరు నటీనటులతో ఒకేసారి చిత్రీకరించబడ్డాయి. ఎంటి రావు మరియు మేరీ తమ గత ఉద్యోగాల నుండి తొలగించబడిన తరువాత ఇంటర్వ్యూకు హాజరు కావడానికి బస్సులో ఎక్కే ముందు ఒకరికి ఒకరు అబద్ధం చెప్పుకునే సన్నివేశం చందమామ ఆఫీస్ భవనంలో చిత్రీకరించబడింది. హై స్కూల్ సెట్ దాని పక్కనే నిర్మించబడింది. నాగిరెడ్డి తమ్ముడు మరియు ఛాయాగ్రాహకుడు బిఎన్ కొండారెడ్డి కుమార్తె గోపాలం కనిపించని కూతురి పాత్రలో ఫోటోలు చిత్రంలో ఉపయోగించబడ్డాయి. ఎంటి రావు ఒక బాల్కనీ నుండి దూకే సన్నివేశంలో ఎన్టీ రామారావు స్థానంలో జెమిని గణేశన్ డూప్గా నటించాడు.
పశుమతి కృష్ణమూర్తి చిత్రంలోని పాటలకు నృత్యరూపకల్పన చేశాడు. బాలసురమదన మరియు బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే పాటల కోసం సీత కూచిపూడి నృత్యం ప్రదర్శించింది. బాలసుర మదన ఒక జావలి నృత్యం, శాస్త్రీయ నృత్యంలో శిక్షణ లేని జమున ఆ రెండు పాటలకు దాదాపు నెల రోజులు రిహార్సల్ చేసి ప్రత్యేకంగా ప్రతి చిన్న విషయంపై దృష్టి పెట్టింది. భానుమతి నిష్క్రమణ అలాగే ఒకేసారి రెండు వెర్షన్లు నిర్వహించడం కష్టతరంగా ఉండటంతో చిత్రీకరణ ఆలస్యమైంది. ఒక సంవత్సరం పాటు కొనసాగిన ఈ ప్రక్రియ 1954 డిసెంబర్ చివరికి ముగిసింది. చిత్రానికి తుదిరీళ్ళు పొడవు సుమారు 5683 మీటర్లు. చివరి ఎడిట్ వెర్షన్లను చూసిన తర్వాత నాగిరెడ్డి మరియు చక్రపాణి చిత్రంలోని ప్రధాన నటీనటులకు డాడ్జ్ ఆటోమొబైల్స్ బహుమతిగా ఇవ్వటం జరిగింది. డెవలప్మెంట్. నాగిరెడ్డి మరియు చక్రపాణి విజయ ప్రొడక్షన్స్ తరపున ఎల్వి ప్రసాద్ను ఒక ద్విభాష చిత్రాన్ని బైలింగ్వల్ ఫిలిం దర్శకత్వం వహించడానికి సంతకం చేశారు. చక్రపాణి రాసిన కథ రవీంద్రనాథ్ మైత్ర రాసిన బెంగాలీ నాటకం మన్మోయి గర్ల్స్ స్కూల్ ఆధారంగా రూపుదిద్దుకుంది. ప్రసాద్కు బాంబే, ప్రస్తుత ముంబైలోని కోహినూర్ స్టూడియోస్ దగ్గర నివసించే ఖాన్ అనే ముస్లిం దర్జీతో ఉన్న అనుబంధం సినిమాలు రెండు వేరు వేరు మతాలకు చెందిన పురుషుల మధ్య చూపించిన స్నేహానికి పునాది అవటం జరిగింది. ఈ చిత్రానికి తెలుగు వెర్షన్లో మిస్సమ్మ, తమిళ వెర్షన్లో మిస్సియమ్మ అనే శీర్షికను పెట్టారు. తెలుగు వెర్షన్ సంభాషణలను పింగళి, తమిళ వెర్షన్ సంభాషణలను టాంజై ఎన్ రామయ్య గారు, రామయ్య దాస్ గారు రాశారు. మార్కస్ బర్టిలిని సినిమాటోగ్రఫీకి సంతకం చేయించారు. సిపి జంబులింగం మరియు కళ్యాణం చిత్రానికి ఎడిటింగ్ చేశారు. మాధవపెద్ది గోఖలే మరియు కళాధర్ చిత్రానికి ఆర్ట్ డైరెక్టర్లుగా పనిచేశారు. చిత్రం విజయ ల్యాబొరేటరీస్లో ప్రాసెస్ చేయబడింది. వెస్ట్రన్ ఎలక్ట్రిక్ ద్వారా రికార్డ్ చేయబడింది. ఎంఎస్ చలపతిరావు గారు మరియు జగన్నాథం గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్లుగా వ్యవహరించారు. మిస్సమ్మ థీమ్స్. చక్రపాణి మిస్సమ్మ చిత్రాన్ని పిల్లల కోసం తీసిన సినిమా కానీ పెద్దవారు తప్పక చూడాల్సినటువంటి సినిమాగా అభివర్ణించారు. 2015లో ప్రచురితమైన మద్రాస్ స్టూడియోస్ నెరేటివ్ జెన్రే మరియు ఐడియాలజీ ఇన్ తమిళ్ సినిమా అనే పుస్తకంలో మరియు ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. ఈ సినిమా మేరీ ప్రేమ కథను చెప్పడానికి రొమాంటిక్ కామెడీ మరియు మెలో డ్రామాగా కలిపి నడిపిందని రాశారు. ఇక ఆదిత్య పరాంకుశం అంటే దీనిని ఒక ఒక స్కూబల్ కామెడీగా వర్ణించడం జరిగింది. ఆంధ్రపత్రిక తన సమీక్షలో రాజు పాత్రలో షెర్లాక్ హోమ్స్ వలె కొంత శైలి ఉన్నప్పటికీ చిత్రంలోని హాస్యభరితమైన ధోరణిని దృష్టిలో ఉంచుకుని చివరి వరకు ఆయనను ఒక అమెచ్యూర్ డిటెక్టివ్గా మాత్రమే చూపించారని రాయడం జరిగింది. కథానాయక కుటుంబం, ఇతర పాత్రలు. ప్రధాన పాత్రలతో పాటు మిస్సమ్మ సినిమాలో మేరీ యొక్క సహజ తల్లిదండ్రులు మరియు దత్తత తల్లిదండ్రుల మీద కూడా దృష్టి పెట్టింది. ఇంకా 4 పాత్రలు మేరీకి అప్పు ఇచ్చిన ఐపి డేవిడ్, రావు స్నేహితుడు దేవయ్య, పాఠశాల ఉపాధ్యాయుడు మరియు వైద్యుడిగా ఉన్న పంతులు, రాజు యొక్క మౌన సహాయకుడు గోవింద. కథ ప్రగతి ప్రభావితం చేస్తాయి. కామెడీ మరియు సస్పెన్స్ రెండు కలిపి సమర్థవంతంగా నడవని నమ్మిన చక్రపాణి మేరీ అసలు వ్యక్తిత్వాన్ని చిత్రంలో ప్రారంభంలోనే ప్రేక్షకులు తెలియజేశారు. అయితే కథలోని పాత్రలు మేరీ సహా చివరకు ఆమె నిజ పరిణామాన్ని తెలియకుండా ఉంచుతారు. దినమణి పత్రికకు చెందిన దీనదయాలని మేరీ పాత్రను దేవదాసు చిత్రంలో సావిత్రి పోషించిన పాత్రకు ప్రత్యుత్తర పాత్ర అంటే యాంటిథిసిస్గా అభివర్ణించడం జరిగింది. మేరీ ఆధునిక దుస్తులు ప్రవర్తనపై వచ్చిన ప్రతిస్పందన ద్వారా చక్రపాణి దక్షిణ భారత సాంప్రదాయ కుటుంబాల పరిమితులను చూపించారని పేర్కొన్నారు. ఆడవారి మాటలకు అర్థాలు వేరులు అనే పాటల్లో రావు పాత్ర ద్వారా లిప్ సింక్ చేయబడిన సాహిత్యం స్త్రీ పురుష సంబంధాల్లో మరి సంక్లిష్టమైన ప్రవర్తనగా చూపించబడింది. రాజకీయ సామాజిక నేపథ్యం. పిల్లయ్య ప్రకారం మిస్సమ్మ చిత్రం విశాలాంధ్ర ఉద్యమం సమయంలో మద్రాసులో తమిళ భాష సంస్కృతి చుట్టూ నెలకొన్న కఠిన వాతావరణాన్ని తెలుగు దర్శకులు సున్నితమైన పరోక్ష పద్ధతిలో ఎలా ఎదుర్కొన్నారు అన్న దానిపై మరి వెలుగు వేసింది. అలాగే ఆయన రాయటం ఏంటంటే తమిళ మరియు ఆంధ్రప్రదేశ్లోని మధ్య కృష్ణా గోదావరి జలాల వివాదం మరియు పుష్కరాల ఉపమానాన్ని నష్టం మరియు కోల్పోవడం అని అర్థం చేసుకుని రాసింది. ధర్మం చేయి పాట భిక్షాటంలో ఉన్న వారి కష్టాలపై, కావాలంటే ఇష్టాలే ఇష్టాలే అనే పాట సమాజం మారుతున్న దృక్పథాలపై దృష్టి సారించింది. సీతారాం సీతారాం పాటలోని వ్యంగ్యం సామాజిక సమస్యలు, మత సహనం, మిస్సమ్మ నిరుద్యోగం మరియు మత స్వేచ్ఛ వంటి అంశాలను కూడా చర్చించింది. హిందుస్థాన్ టైమ్స్కి చెందిన గౌతమన్ భాస్కరన్ చిత్రానికి ఒక శక్తివంతమైన సామాజిక పత్రిక అంటే పవర్ఫుల్ సోషల్ డాక్యుమెంట్గా పిలుస్తూ ప్రధాన నటుల సహకారంతో మత సహనం ప్రాముఖ్యతను బలంగా చెప్పిందని పేర్కోవడం జరిగింది. ఎన్టీ రామారావు గారు పోషించిన పాత్ర ఎంటీ రావు కాళీరావు అనగా పలకడం ద్వారా చదువుకున్న నిరుద్యోగులు ఎదుర్కొన్న అవమానాన్ని ప్రతిబింబించడానికి ప్రజాశక్తి పత్రిక చెందిన శాంతిశ్రీ పేర్కొన్నారు.
చదువుకున్న దర్శకుడు ప్రసాద్ తన ప్రారంభ కెరీర్లో ఎదుర్కొన్న కష్టాలు కూడా ఈ సినిమాలో చదువుకున్న పనికిరాని వాడిగా ఎడ్యుకేటెడ్ మిస్ఫిట్ చూపబడిన నిరుద్యోగ అంశంపై లోతుగా ప్రతిబింబించాయి. పిల్లయ్య రాసిన ప్రకారం చక్రపాణి చదువుకున్న యువత నిరుద్యోగంలో రాసిన హృదయ విదారకమైన సంభాషణలో ఆయనను కేవలం మాస్ రైటర్గా చూపే దృష్టికోణాన్ని తలకిందులు చేశాయి. మేరీ కేథలిక్ విశ్వాసంపై ఎప్పుడు ప్రశ్నలు లేవనెత్తబడితే చక్రపాణి మరియు ప్రసాద్ విభిన్న తలలను చూపించటమే తమ ధ్యేయమని, శాంతియుత సహజీవనం అవసరమని ప్రేక్షకులకు నొక్కి చెప్పారు. ముగింపు. సినిమా చివరిలో మేరీ అసలు మహాలక్ష్మి అని బయటపడుతుంది. గోపాలం తన కూతురిని ఎన్నో ఏళ్ల తరువాత తిరిగి చూసి హృదయపూర్వకంగా ఆనందిస్తాడు. మేరీ తన అసలు కుటుంబాన్ని, తన మూలాలను పొందుతుంది. ఇక ఎంటీ రావు అంటే ఎన్టీ రామారావు గారు తన నిరుద్యోగ యాత్రలో అబద్ధపు భార్యాభర్తల ఆటలో చివరికి నిజమైన ప్రేమను, స్థిరమైన జీవితాన్ని పొందుతాడు. రాజు అంటే అక్కినేని తన దర్యాప్తు విజయంతో సీతను పొందుతాడు. గోపాలం కుటుంబం తిరిగి కలిసి సంతోషంగా మారుతుంది. సినిమా ముగింపు సంతోషకరంగా నవ్వులు, ఆనందాలతో క్షణాల్లో నిలుస్తుంది. దాగి ఉన్న బామ్మ అసలు స్వరూపం, వేషధారణ వెనుక సత్యం. సినిమాలో ప్రధానంగా చెప్పబడిన విషయం, మనిషి ఎన్ని వేషాలు వేసుకున్నా, ఎన్ని అబద్ధాలు చెప్పినా చివరికి నిజం వెలుగులోకి వస్తుంది. మతం కానీ మనసు ఒకటే. మేరీ క్రైస్తవురాలు, మహాలక్ష్మి హిందూ. ఈ మార్పు ద్వారా దర్శకుడు చూపించింది, మతం మారినా మనసు, గుణం, ప్రేమ మాత్రం మానవత్వానికి చెందుతాయి. సామాజిక సమస్య నిరుద్యోగం. రావు పాత్రలో నిరుద్యోగ యువత కష్టాలు, అబద్ధపు ఇంటర్వ్యూలు, ఉద్యోగం కోసం అవమానాలు అన్నీ చూపబడ్డాయి. కానీ పట్టుదల, నిజాయితీ చివరకు విజయాన్ని తెస్తాయనే ఆశను కూడా చెప్పింది. ప్రేమ, త్యాగం. మేరీ రావు సంబంధంలో త్యాగం, ఆత్మగౌరవం, నిజమైన అనురాగం ప్రధానమవుతుంది. రాజు సీత మధ్య అమాయకమైన ప్రేమతో రెండో జంట కథలో రంగులు అద్దుతుంది. ప్రేక్షకులకు చివరి సందేశం, ఈ సినిమా మనకేం నేర్పిస్తుందంటే, సత్యం ఎప్పటికీ దాగదు. మతం, జాతి కంటే మానవత్వమే గొప్పది. కష్టాల్లో కూడా ప్రేమ, నిజాయితీ, పట్టుదల ఉంటే జీవితం సంతోషకరంగా మారుతుంది. కుటుంబం, బంధాలు, విలువలు ఎల్లప్పుడూ మానవ జీవితానికి మూల స్తంభాలు. కాబట్టి మిస్సమ్మ కేవలం ఒక వినోదాత్మక కుటుంబ హాస్య నాటకం మాత్రమే కాదు, ఇది మానవత్వం, సత్యం, ప్రేమ, త్యాగం గురించి గొప్ప సందేశాన్ని అందించిన శాశ్వత క్లాసిక్ సినిమాగా మనం చూడవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మిస్సమ్మ సినిమాని మీరు కథను ఎంతో ఆసక్తికరంగా విభిన్న కోణాల్లో తీయబడినటువంటి సినిమా. అంటే మతం, స్వేచ్ఛ, రాజకీయం, నిరుద్యోగం ఇవన్నిటిని అద్భుతంగా చెప్పబడినటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూసాం, విన్నాం. కనుక డియర్ ఫ్రెండ్స్, ఇట్లాంటి అద్భుతమైన మరి సినిమాల కోసం, సినిమా కాదు నిజ జీవిత కోణాల కోసం మా యొక్క Godari Keratalu YouTube ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి, కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.